ఓం శ్రీ మాత్రే నమః. భక్తి భాస్కర ఛానల్కు స్వాగతం. భారతీయ జ్యోతిష్య శాస్త్రంలో దీపావళి పండుగ తర్వాత వచ్చే సమయాన్ని సంపద, శుభం మరియు కొత్త ప్రారంభాలకు చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. దీపావళి అనేది చీకటిని చీల్చుకుని వచ్చే వెలుగుకు ప్రతీక. ఈ సమయంలో గ్రహాలు, ముఖ్యంగా ధనాన్ని, అదృష్టాన్ని ఇచ్చే గ్రహాలైన గురువు మరియు శుక్రుడు, అలాగే కర్మకారకుడైన శని తమ స్థానాలను బట్టి కొన్ని రాసుల వారికి అద్భుతమైన, ఊహించని శుభ ఫలితాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాయి. అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు దీపావళి తరువాత రాబోయే నెల రోజుల్లో అద్భుతమైన ఫలితాలు, అదృష్టం మరియు ఆర్థికాభివృద్ధిని పొందబోతున్న ఆ ఐదు అదృష్ట రాశులు ఏవో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మొదటగా కుంభరాశి. కుంభరాశి వారికి ఈ దీపావళి తర్వాత వచ్చే నెల ఊహించని అదృష్టం మరియు ఆర్థిక ప్రయోజనాలను ఇవ్వబోతుంది. ధనం మరియు సౌకర్యాలకు కారకుడైన శుక్రుడు ఈ నెలలో మీ భాగ్యస్థానం అనగా తొమ్మిదవ ఇల్లులో తన సొంత రాశిలో సంచరిస్తున్నాడు. ఈ కారణంగా మీ అదృష్టం ఊహించని విధంగా మీకు తోడవుతుంది. చాలా కాలంగా నిలిచిపోయిన ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. ఉద్యోగులకు ప్రమోషన్ లేదా జీతంలో పెరుగుదల అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు లేదా తీర్థయాత్రలు చేస్తారు. ఈ ప్రయాణాల వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ కాలంలో మీ కష్టానికి సరైన గుర్తింపు, ధన రూపంలో ప్రతిఫలం లభిస్తుంది. రెండవది మేషరాశి. మేషరాశి వారికి దీపావళి తర్వాత వచ్చే నెల రోజులు అదృష్టం మరియు భాగ్యం పరంగా అత్యంత అనుకూలంగా ఉంటాయి. భాగ్యస్థానంలో శుక్రుడి ప్రభావం వలన ధనం మరియు సౌకర్యాలకు కారకుడైన శుక్రుడు ఈ సమయంలో మీ తొమ్మిదవ ఇంట్లో సంచరించే అవకాశం ఉంది. ఈ కారణంగా మీ అదృష్టం అనూహ్యంగా పెరుగుతుంది. చాలా కాలంగా ఆగిపోయిన పనులు వేగంగా పూర్తవుతాయి. మీకు ఆకస్మిక ధనలాభాలు లేదా పూర్వీకుల ఆస్తి నుంచి లాభాలు లభించవచ్చు. వృత్తి లేదా వ్యాపారాలలో మీరు తీసుకునే ధైర్యవంతమైన నిర్ణయాలకు అదృష్టం తోడై విజయం లభిస్తుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. తీర్థయాత్రలు లేదా దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఈ ప్రయాణాలు మీ భవిష్యత్తుకు మార్గదర్శకంగా ఉంటాయి. మూడవది వృషభ రాశి. వృషభ రాశి వారికి దీపావళి తర్వాత ఆర్థికంగా మరియు వ్యక్తిగత జీవితంలో అద్భుతమైన సమయం మొదలవుతుంది. ధనస్థానానికి సంబంధించిన గ్రహాల ప్రభావం ఈ సమయంలో పెరుగుతుంది. దీర్ఘకాలంగా మీరు ఎదురు చూస్తున్న పెండింగ్ డబ్బు చేతికి అందుతుంది. ఇది మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేస్తుంది. మీ వాక్చాతుర్యం పెరుగుతుంది. మీ మాటలతోనే ఇతరులను ఒప్పించి క్లిష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేస్తారు. వ్యాపార చర్చలు మరియు ఇంటర్వ్యూలలో విజయం లభిస్తుంది. కుటుంబంలో ప్రశాంతత, సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి సహకారం లభిస్తుంది. నూతన ఆభరణాలు లేదా వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. నాలుగవది సింహరాశి.
సింహరాశి వారికి దీపావళి తర్వాత వచ్చే నెలలో వారి కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మీ పని స్థానం బలంగా మారుతుంది. మీ పనితీరును పై అధికారులు గమనించి తగిన గుర్తింపు లేదా పదోన్నతి ఇచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్నవారు కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. సమాజంలో మీ గౌరవం మరియు ప్రతిష్ట పెరుగుతాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ చుట్టూ ఉన్నవారిచే గౌరవించబడుతుంది. మీలో నూతన ఉత్సాహం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. ఆరోగ్యం స్థిరంగా ఉండి పనులను మరింత శక్తివంతంగా పూర్తి చేయగలుగుతారు. ప్రభుత్వ లేదా అధికారిక పనులు వేగంగా పూర్తవుతాయి. ఐదవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి దీపావళి పండుగ తర్వాత ఒక సానుకూల మార్పు కనిపిస్తుంది. జన్మరాశిలో గ్రహాల సానుకూల ప్రభావం వల్ల మీలో ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతాయి. చాలా కాలంగా ఉన్న మానసిక ఒత్తిడి తగ్గుతుంది. వైవాహిక జీవితంలో మరియు భాగస్వామ్య సంబంధాలలో ఉన్న సమస్యలు తొలగిపోయి మాధుర్యం పెరుగుతుంది. జీవిత భాగస్వామి నుంచి పూర్తి సహకారం మరియు మద్దతు లభిస్తుంది. ఆర్థిక వ్యవహారాలలో స్పష్టత లభిస్తుంది. సరైన ప్రణాళికతో మీరు చేసే పెట్టుబడులు భవిష్యత్తులో మంచి లాభాలను అందిస్తాయి. నిర్ణయాలు తీసుకోవడానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దీపావళి తర్వాత సూర్యుడు మరియు శుక్రుడు వంటి గ్రహాల మార్పు, అలాగే కార్తీక మాసపు పవిత్రత ఈ రాశులకు గొప్ప శుభాన్ని అందిస్తుంది. ఈ అదృష్ట రాశుల వారు ముఖ్యంగా ఈ నెలలో తమ లక్ష్యాలపై దృష్టి పెట్టి కష్టపడడంతో పాటు లక్ష్మీదేవి ఆరాధన మరియు ధ్యానం చేయడం ద్వారా ఈ శుభ ఫలితాలను మరింత పెంచుకోవచ్చు. గమనిక: ఈ ఫలితాలు సాధారణ జ్యోతిష్య అంచనాపై ఆధారపడి ఉన్నాయి. ప్రతి ఒక్కరి వ్యక్తిగత జాతకం, లగ్నం మరియు ప్రస్తుత దశలను బట్టి ఫలితాలు మారే అవకాశం ఉంటుంది. మీ వ్యక్తిగత భవిష్యత్తుపై స్పష్టత కోసం నిపుణులను సంప్రదించడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని నొక్కండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.